అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం పెంతెకొస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉంది అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండినవారై ఆ ఆ ఆత్మ వారికి వాక్ శక్తి అనుగ్రహించిన కొలది అన్యభాషలతో మాట్లాడసాగిరి ఆ కాలమున ఆకాశము క్రింద ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు ఎరుశలేములో కాపురముండిరి ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడివచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాటలాడుట విని కలవరపడిరి అంతటా అందరూ విభ్రాంతి ఆశ్చర్యపడి ఆశ్చర్యపడిగో మాటలాడుచున్న వీరందరు గలిలయులు కారా మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనము వినుచున్నామే ఇదేమి పార్తీయులు మాదీయులు ఏలామియులు మెసుపుతమియ యూదయ కప్పదొకియా పొంతు ఆసియా ఫృగియ పంపులియ ఐగుప్తు అను దేశముల ఎందలివారు కురేనే దగ్గర లిబియా ప్రాంతములయందు కాపురమున్నవారు రోమా నుండి పరవాసులుగా వచ్చినవారు యూదులు యూదమత ప్రవిష్ఠులు క్రేతీయులు అరబీయులు మొదలైన మన మందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకునిరి అందరూ విభ్రాంతి నుండి ఎటుతోచక ఇదేమగునో అని ఒకనితో ఒకడు చెప్పుకునిరి కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండియున్నారని అపహాస్యము చేసిరి అయితే పేతులు ఆ పదునొకరితో కూడ లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లని ఉదయం మనుషులారా మనుష్యులారా కాపురమున్న సమస్త జనులారా ఇది మీకు తెలియగాక చెవియొగ్గి నా మాటలు వినుడి మీరు ఊహించునట్టు వీరు మత్తులు కారు ప్రొద్దుబొడిచి జామైన కాలేదు యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే ఏమనగా అంత్యదినములయందు నేను మీద నా ఆత్మను కుమ్మరించదను మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించదరు మీ యౌవనులకు దర్శనములు కలుగును మీ వృద్ధులు కలలు కందురు ఆ దినములలో నా దాసుల మీదను నా మీదను నా ఆత్మను కుమ్మరించదను గనుకవారు ప్రవచించెదరు పైన ఆకాశమందు మహత్కార్యములను క్రింద భూమి మీద సూచకక్రియలను రక్తమును అగ్నిని పొగ ఆవిరిని కలుగజేసెదను ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరును రక్షణ పొందుదుడు అని దేవుడు చెప్పుచున్నాడు ఇస్రాయేలు వారలారా ఈ మాటలు వినుడి దేవుడు నజరేయుడుగు యేసుచేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తనవలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచును ఇది మీరే ఎరుగుదురు దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు చేత లేక అక్రమకారులచేత శిలువ వేయించి చంపితిరి మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణవేదనలు తొలగించి ఆయనను లేపెను ఆయనను గూర్చి దావీదు ఇట్ల నేనెల్లప్పుడు నా ఎదుట ప్రభువును చూచుచుంటిని ఆయన నా కుడిపార్శ్వముననున్నాడు గనుక నేను కదల్చబడను కావున నా హృదయము ఉల్లసించెను నా నాలుక ఆనందించెను మరియు నా శరీరము కూడా నిరీక్షణ గలిగి నిలకడగా ఉండును నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు నీ పరిశుద్ధిని కొళ్లుపట్టనీయవు నాకు జీవమార్గములు తెలిపితివి నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు సహోదరులారా దావీదును గూర్చి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును అతడు చనిపోయి సమాధి చేయబడెను అతని సమాధి నేటి వరకు మన మధ్యనున్నది అతడు ప్రవక్త అయిండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనము మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఉట్టుపెట్టుకునిన సంగతి అతరిగి క్రీస్తు క్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుడని అర్థము పాతాళములో విడువ విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలిసికుని ఆయన పునరుత్నమును గూర్చి చెప్పెను ఈ యేసును దేవుడు లేపెను దీనికి లేక ఈయనకు మేమందరము సాక్షులము కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచునున్న దీనిని కుమ్మరించియున్నాడు దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు అయితే అతడిత్లనెను నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీట ముగా ఉంచువరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పిను మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించును ఇది ఇస్రాయేలు వంశమంతయు రూఢిగా తెలిసి కొనవలెనని చెప్పిను వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని మూలభాషలో పొడవబడి సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపస్థులులను అడుగగా పేతురు మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపన నిమిత్తము ప్రతివాడు ఏసుక్రీస్తు నామమున బాప్తిస్వము పొందుడి అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్థులందరికిని అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికిని చెందునని వారితో చెప్పెను ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు మూలభాషలో వంకరైన ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించును కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి వీరు అపస్థలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి అప్పుడు ప్రతివానికిని భయము కలిగిను మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపస్థలుల ద్వారా జరిగిను విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమష్టిగా ఉంచుకునిరి ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్థుతించుచూ ప్రజలందరి వలన పొందినవారే ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి మరియు ప్రభురక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను